Hello everyone, welcome to Sumahasvlogs. So ఈరోజు రామేశ్వరం తర్వాతి ట్రిప్ అయితే స్టార్ట్ అయిపోయింది, అదే కన్యాకుమారి. సో రామేశ్వరంలో నైట్ స్టార్ట్ అయ్యాం, మార్నింగ్ 4:30కి వచ్చాము. మీరు చూస్తే తెలిసిపోతుంది, ఆల్రెడీ నిద్రమోహాలతోనే వచ్చాము. సో కన్యాకుమారి ఎలాగైతే మనకి రామేశ్వరం ఎలాగైతే సర్ప్రైజ్ అయితే ఇచ్చిందో అలాగే కన్యాకుమారి కూడా. ఎందుకంటే రామేశ్వరము ఎండింగే, కన్యాకుమారిను ఎండింగే. సో అక్కడ నాకు మంచిగా అనిపించింది. సో కన్యాకుమారి రైల్వే స్టేషన్లో దిగాం. అలాగే చాలామంది అదే ట్రైన్లో రావడం వల్ల రద్దీ చాలా ఎక్కువగా ఉంది. 4:30కే మేము వచ్చాము. ఇప్పుడైతే ఆల్రెడీ మేము హోటల్లోకి వెళ్ళాము. వాళ్ళైతే 10:30 కాబట్టి మేము చెక్ ఇన్ అయితే ఇవ్వమన్నారు. ఇంకొక 1000 రూపాయలు కట్టేసి మరొక రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ వెళ్తూ ఉన్నామన్నమాట. ఈ ప్లేస్ ఏంటి అంటే మేము తీసుకున్న హోటల్ ట్రైచి అనే నేమ్ అనమాట. అక్కడికి సన్ రైజ్ స్పాట్ చాలా దగ్గరగా ఉంటుంది. సో మేము ఎలా అయితే వెళ్తున్నామో అలా చాలామంది సన్ రైజ్ కోసం వెళ్ళడం మీరైతే ఇక్కడ గమనించవచ్చు. సో నార్మల్గా మనము ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా సన్ రైజెస్, సూర్యుడిని చూడటము ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. బట్ ఇటువంటి పర్టికులర్ ప్లేసెస్లో మనం సన్ రైజెస్ చూడటానికి వెళ్ళినప్పుడు ఆ ఎగ్జైట్మెంట్ చాలా బాగుంటుంది. ఎందుకంటే సూర్యుడు నార్మల్గా మనకి మ్యాక్సిమం పైన వరకు వచ్చినప్పుడు చూస్తాము. బట్ ఈ పర్టికులర్ ప్లేసెస్లో ఎలా ఉంటుంది అంటే సముద్రంలో నుంచి సూర్యుడు పైకి వస్తున్నట్లుగా అనిపించేటువంటి కొన్ని భావనలు, ఆ తర్వాత ఆ భావోద్వేగాలను తట్టుకొని మనమైతే ఈ వీటిని అనుభవించవచ్చు. బట్ మేము 4:30కి వెళ్తే పర్లేదులే అనుకున్నామన్నమాట. బట్ మాకంటే ముందే చాలామంది మేబీ ఒక 3 o'clockకే వచ్చేసి ఉండొచ్చు. మీరు చూస్తే క్లియర్గా కనబడుతుంది, కొంచెం కూడా స్కైలో వెలుతురు లేదనమాట, కంప్లీట్గా చీకటి. సో మేము వెళ్ళింది నియర్లీ 5 o'clock are 5:30 అలాగనమాట. మీకు దూరంగా చూస్తే అదే వివేకానందుని ఫోర్ట్ అనమాట. అంటే ఆ స్మారక స్తూపం అంటాం కదా, అదే. ఈ టైంలో అక్కడికి అలో చేయరు. బట్ మేము అది నెక్స్ట్ వీడియోలో కవర్ చేస్తాము. బట్ ప్రస్తుతానికైతే మనం సన్ రైజ్ స్పాట్కి అయితే వచ్చాం కాబట్టి ఇక్కడ చూస్తే టైం ఆల్మోస్ట్ 6:30 అలా అయింది. ఆ రోజు మేము చాలా ట్రై చేసాము, బట్ మేఘాల వల్ల సన్ రైజ్ అయితే మాకి సూర్యుడు హ్యాండ్ ఇచ్చేశాడు. సో మేము కొంచెం వెయిట్ చేసి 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 ఇంకాస్త వెయిట్ చేసి ఇక్కడ చూస్తే చాలామంది ఉండడం వల్ల మాకు ఫ్రంట్లో ప్లేస్ దొరకలేదు. బట్ యా, ఇప్పుడు సూర్యుని చూస్తూ సూర్య స్తోత్రాన్ని చెప్పుకుందాం.
ఆదిత్యం జగదీశముచ్యతమజం త్రైలోక్య చూడామణిం భక్తాభీష్టవరప్రదం దినమణిం మార్తాండమాద్యం శుభం. కాలాత్మా సర్వభూతాత్మా వేదాత్మా విశ్వతోముఖః జన్మమృత్యుజరావ్యాధి సంసారభయనాశనః. బ్రహ్మస్వరూప ఉదయే మధ్యాహ్నే తు మహేశ్వరః.
అస్తకాలే స్వయం విష్ణుస్త్రయూమూర్తిర్దివాకరः. ఏకచక్రరథో యస్య దివ్యః కనకభూషితः. సోऽయं భవతు నః ప్రీతः పద్మహస్తో దివాకరः. పద్మహస్తः పరంజ్యోతిః పరేశాయ నమో నమః. అండయోనిర్మహాసాక్షి ఆదిత్యాయ నమో నమః. ధర్మమూర్తిర్దయామూర్తిస్తత్వమూర్తిర్నమో నమః. క్షయాపస్మారగుల్ఫాది దుర్దోషవ్యాధినాశనం సర్వజ్వరహరం చైవ కుక్షిరోగనివారణం. ఏతత్స్తోత్రం శివం ప్రోక్తం సర్వసిద్ధికరం పరం. సర్వసంపత్కరం చైవ సర్వాభీష్టప్రదాయకం. ఇతి శ్రీ సూర్యస్తోత్రం సంపూర్ణం.
సో అదనమాట మన సన్ రైజ్ స్టోరీ. ఇది మనం ముగించేసుకొని ఇక ఒకసారి ఇక్కడ చూస్తే మీకు క్లియర్గా కనపడుతుంది ఎంతమంది అయితే వచ్చారో. మేము వచ్చే టైంకే నియర్లీ ఒక 300 మెంబర్స్ అలా ఉంటుంటారు. మేము వెళ్ళే టైము ఒక 7:30 8 o'clock అలా అవుతుంది. ఇప్పటికీ ఇంకా జనాలు వచ్చి ఫొటోస్ తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడం చేస్తున్నారు. ఈ టైం వరకు మాకి ఆ ఫ్రంట్లో ప్లేస్ అయితే దొరకలేదన్నమాట. మాకు లక్కీగా ట్రైపాడ్ ఉండటం వల్ల కొంచెం దూరం నుంచి, అంటే దగ్గర నుంచే మనకి ఈ సన్ రైజ్ వీడియోస్ కానీ ఇవన్నీ దొరికాయి. ఇక సన్ రైజ్ చూడటానికి వచ్చాం కాబట్టి ఆ పని అయితే ముగిచ్చేసుకున్నాం. ఆ తర్వాత ఇక ఆత్మారాముడు లోపల నుంచి పిలుస్తూనే ఉన్నాడనమాట. ఇక పని అయిపోయింది, మనము నెక్స్ట్ పని ముగిద్దాము అనేసి. సరే, ఏది తప్పినా సాపాడు తప్పదు అనే టైప్లో మేము, బట్ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ మనకి మన ఫుడ్ దొరికేది కష్టం అన్నమాట. ఏది దొరికితే అది తినగలిగే వాళ్ళైతే బాగా సర్వైవ్ అవుతారు. కొంతమంది ఉంటారు మాకు ఇదే కావాలి అనుకొని వాళ్ళు కొంచెం కష్టపడతారనమాట. ఇక్కడ మా అన్న అక్కడ టీ వచ్చిందని ఎలా ఉంటుంది టేస్ట్ చేశారు, అంతగా బాగలేదని చెప్పేసి పక్కన పెట్టేశారనమాట. సో ఇది ఈరోజు జరిగినటువంటి సన్ రైజ్. మేము సన్సెట్ కూడా ట్రై చేశాము, బట్ అదే టైంలో సూర్యభగవానుడు మళ్ళీ హ్యాండ్ ఇచ్చి మేఘాల్లోకి వెళ్ళిపోవటం వల్ల సన్సెట్ కూడా మాకు కుదరలేదు. బట్ ఎనీవే, ఈ మంచి మెమరబుల్ ఈవెంట్ని గుర్తు చేసుకుంటూ మేము, ఎందుకంటే ఆల్రెడీ అందరం అలసిపోయామన్నమాట. పొద్దున్నే 4:30కి లేచి 2 అవర్స్ నియర్లీ మేము అక్కడ స్టాండింగ్ ఉండి ఆ సన్ రైజ్ని అయితే మేము క్యాప్చర్ చేసాము. ఫైనల్లీ సన్ రైజ్ అయితే ముగిచ్చేసుకున్నాము. ఇక సన్ రైజ్ అయ్యేంత వరకు మాకేం అంతగా అనిపించలేదు, కానీ సన్ రైజ్ టైం అయిపోయి పక్కకు వస్తున్నప్పుడే ఆత్మారాముడు నన్ను సంతృప్తి పరచవయ్యా అని చెప్పాడు. దగ్గరలో ఒక మంచి హోటల్ చూసుకొని ఆల్రెడీ అలసిపోయినటువంటి మొహాలతో శరీరాలతో హోటల్లోకి వెళ్ళి మంచిగా కుమ్మేశామన్నమాట. టేస్ట్ ఓకే, అంత బ్యాడ్ అని చెప్పలేము, బట్ గుడ్ అని కూడా చెప్పలేము, మన గురించి తెలిసిందేదే. సో ఇది ముగిచ్చేసుకొని ఆల్రెడీ మాకు 1000 రూపీస్ తీసుకున్న రూమ్ వెకేట్ చేసి నెక్స్ట్ ఇచ్చిన రూమ్లోకి షిఫ్ట్ అయిపోయాము. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నామంటే,
ఏమండి?
ఎక్కడికి రెడీ అయ్యారు?
సో ఇప్పుడు మనము వివేకానంద మెమోరియల్ అది పార్కు లేదా ఒక లైట్ టైప్ ఆఫ్ ఐలాండ్ అనుకోవచ్చు.
మెమోరియల్. ఓకే.
సో చుట్టూ వాటర్ ఉన్నాయి అట్లా. సో మనం ఈరోజు బోట్లో వెళ్ళి బోట్లో వస్తాం.
ఏ ఊరు గురు?
ఇది కన్యాకుమారి.
ఓ ఓకే, వచ్చేయండి అయితే మరి వెళ్ళిపోదాం.
Yeah, let's go.